శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది అసలు కుంభరాశి అంటే ఏంటంటే, కుంభం అంటే కుండ, దాంట్లో నీళ్లుంటే ఆ యొక్క కుండకు వాల్యూ ఎక్కువ, చాలా మంచిది, చలువ, ప్రశాంతత ఇవన్నీ ఉంటాయి, అవునా? అదే కుంభరాశిలో నీళ్లుండకపోతే, కాబట్టి వీలైనంత వరకు కూడా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి. వాళ్ళు చాలా ఆధునికతకి చాలా దగ్గరగా ఉండాలి. నాకు 60 ఏండ్లండి, నాకు 70 ఏండ్లండి, ఈ వయసుతో సంబంధం లేదు. యంగ్ కుర్రాలతో కూడా మొత్తం అలా ఈక్వల్గా ఉన్నటువంటి బాగా ఏజ్ వాళ్ళని చూశాను నేను. ఎప్పటికప్పుడు పాటల పరంగా, సినిమాల పరంగా, సొసైటీలో జరుగుతున్న విషయాల పరంగా అప్డేట్లో ఉన్న 80 ఏళ్ళ ముసలోళ్ళని చూశాను. రీసెంట్గా నేను ఒక చోట ఊరికి వెళ్తుంటే 80 ఏళ్ళ వయసులో ఉన్నటువంటి ఓల్డ్ లేడీ, ఒక బెంగాల్కి సంబంధించిన ఆమె, 110 120 స్పీడ్లో కారు తోలుతుంది. మధ్యలో ఒక హోటల్ దగ్గర ఆగితే, నేను హోటల్ దగ్గర ఆగాలనుకోలే, తన గురించి ఆగా. వెళ్తే తను హిందీలో మాట్లాడుతూ ఎక్కడి నుంచి అంటే బెంగాల్ నుంచి అని చెప్పింది. నేను మీ డేట్ ఆఫ్ బర్త్ టైం చెప్తారా, నాకెందుకో ఇంట్రెస్ట్గా ఉంది, మీ యొక్క గుణాలు చూస్తే 80 సంవత్సరాల వయసులో ఇలా తోలుతున్నానని చూస్తే తను కుంభరాశి. ఆశ్చర్యపోయాను అనమాట. అరే ఏంట్రా బాబు అసలు అని. అంటే అంత అప్డేటెడ్గా ఉంటారు. అసలు ఎవ్వరు కూడా ఆ కారు ఒక 80 years old lady తోలిందంటే నమ్మరు. సో చూడండి, అంటే అంత అద్భుతంగా ఉన్నారు. సో కుంభరాశి వాళ్ళు అంత దృఢంగా స్టబాన్గా ఉంటారు. అలాంటి కుంభరాశి వాళ్ళకి ఈసారి ఏం చెప్తున్నారు అని అంటే, గురుగమనంలో భాగంగా గురువు యొక్క అష్టమ దృష్టి నిజంగా మంచిది కాదు. కానీ గురువు ఇక్కడ ఉచ్చ పొందున్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే 8th హౌస్ని మనం దేనికంటాం? పరివర్తన అంటాం. అంటే మనం ఉదాహరణకు చెప్తున్నానండి మీకు, ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉందనుకోండి, తను పరివర్తన చెందుతుంది, కడుపులో ఉన్న పిండం బయటకు వస్తుంది, అదేగా మార్పు. కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళు వాళ్ళ యొక్క ప్లేస్ని ప్రమోషన్ వచ్చి అక్కడి నుంచి ఇంకో చోటికి మారుతారు, మార్పు వచ్చినట్టుగా. ఈ మార్పులో బాగా ఏమవుతుందని అంటే, కాకపోతే అక్కడ ఉన్నటువంటి మారిన ప్లేస్ వీళ్ళకి బాగుండదు. ఇప్పుడు కడుపున పుట్టిన బిడ్డ లోపల ఉన్నంత వరకు ఒక వాతావరణం, బయటికి వస్తే వీళ్ళ బరువు తగ్గి తనను ఏడుస్తుంటే ఎలా సంజాయించాలి అనేటువంటి బాధ, అంతే కదా. వ్యాపారస్తులు ఉన్నారు, ఇంకో చోట బ్రాంచ్ పెట్టారు, ఏమనుకుంటారు, నా దగ్గర ఇక్కడ చాలా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, అక్కడ కూడా బాగా రన్ అవుతుంది అని చెప్పేసి పరివర్తన. కానీ కొత్త కదా ఆ స్టోర్ కాబట్టి అంత బాగా రాణించరు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా యాక్ట్ చేసే వాళ్ళు డైరెక్షన్ చేస్తారు, డబ్బులు ఇన్వెస్ట్ చేసి ప్రొడక్షన్ చేస్తారు, ఇది కూడా పరివర్తన, కానీ లాభం ఉండదు. అంతెందుకండి, రైతులు తెలిసిన వాళ్ళు ఇలా 8th హౌస్లో కనుక పరివర్తన ఉన్నట్టు చోట ఇక్కడ కనుక గ్రహ సంచారం ఇలా ఉంటే ఏమవుతుంది అని అంటే, గురువు ఉంటే వాళ్ళది కాని భూమి, ఇతని భూమి బాగా పండిస్తున్నాడు, ఒక ఇంత బాగా పండిస్తున్నా కదా పక్క భూమి తీసుకుందాం కౌలుకు అని చెప్పి పంటేస్తే తనకు బాగా పండలే. ఎందుకంటే ఒక మనిషికి అలవాటు పడ్డ భూమి ఆ మనిషి మాటే వింటుంది, గొడ్లు కూడా ఆ మనిషి మాటే వింటాయి, మిషన్లు కూడా ఆ మనిషి ఎలా స్మూత్ గా వెళ్తే అలాగే వెళ్తాయి. చాలా మందికి తెలియదు, ఊరుకోండి, ఎవరన్నా అడగండి, రైతులు ఎవరన్నా రైతులు పండించే వాళ్ళు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. సో పరివర్తన ఇంత స్ట్రాంగ్ గా ఉంటుంది. దీంట్లో మీకు బాధ కలిగిస్తుంది, ఇబ్బందులు అవుతాయి, ఖర్చులు అవుతాయి, అదేదో కొండొచ్చి మీద పడిపోద్ది అనేటువంటిది మాత్రం తప్పు. అది మీరు గమనించాలి. జ్యోతిష్యాన్ని, దైవత్వాన్ని, మంత్రాన్ని మనం అర్థం చేసుకుంటే అద్భుతాలు చేయొచ్చు. సో ఇవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా జాతకం మీకు విశ్లేషణ కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీలో మీ దాకా అందిస్తా. 2025 రూపాయలు ఛార్జ్ చేస్తా. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము గోచార రీత్యా, గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది. చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రు భయము, రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, మగవారు కానీ ఆడవారు కానీ, ఏదైనా సరే తెలవని ఆందోళన, ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా, ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా, ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా, సంతానం అందుతుందా లేదా, వివాహం అవుతుందా లేదా, ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం, ముందరికి వెళ్ళట్లేదు, భూమి అమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము, ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది, మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం, చాలా పెద్దగా ఉంటుంది మంత్రం, స్తోత్రం వాస్తవంగా ఇది. అది నిత్యము కూడా ఓపిక ఉంటే 11 మార్లు వినండి, తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి, లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది. అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం. హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాజ్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే, హనుమత్ బడబాలన. ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి, వా అని రాస్తారు, హనుమత్ వడవాలన స్తోత్రం అని రాస్తారు. కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది. ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది. అది వినండి. వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని MP4 download, MP3 download చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి. నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం, ఓం హం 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 హను హనుమంత, ఓం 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 చపల చలంత, ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది. ఆయనే రసరాజ మహారాజా అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా అద్భుతంగా ఈ బడబడ స్తోత్రాన్ని పాడారు. గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు లెక్కబొడుచుకోవడం, ఇలాంటివి జరుగుతాయి అది వింటే. దానివల్ల అసలు నిజంగా ప్లెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి, ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు. కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది. అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన, చిన్న గౌరమ్మం చేసి పెట్టుకోండి, కుంకుమార్చన అమ్మవారికి చేయండి. అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ఉంటుంది. ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి, అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి. ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి. చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు. మీకు డబ్బు కావాలనంటే నేను ఒకటే అడుగుతా, మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా. అదేమిటండి రెండు ఒకటే కదా అందరూ అనేది, అంతే కదా? లేదండి, చాలా తేడా ఉంది. ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం, ఆ డబ్బు మన కోసం, మన కుటుంబం కోసం, భార్యా పిల్లల కోసం ఖర్చు పెట్టడం, వీలైనంత వరకు తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఎవడైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా ఇచ్చే పరిస్థితిలో ఉండడం తప్ప దేహి అని చాచకుండా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం, ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం, వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది, తిండుండదు టైంకి, ఒంటి నిండా రోగాలు, భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు, కడుపు నిండా తినరు, కంటి నిండా నిద్రపోరు, డబ్బు కోసం ఒకటే ఆతృత. ఇంతకు ఎవడన్నా ఉన్నాడా అయ్యా తినడానికి అంటే వంశం ఉండదు, పిల్లలు పుట్టరు, వాడి కోసం ట్రీట్మెంట్లు, ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు. దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు. డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము 3 సార్లు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటుంది. స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంది. స్తోత్రం చదివినా మంచిదే, కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది. ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా ఓం నమఃతో ఎండ్ అవుతుంది. ఓంతో ప్రారంభమై నమఃతో ఎండ్ అవుతుంది. అలా 108 ఉంటాయి. ఈ 108 పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా చదువుతూ ఉంటే నోటికి వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది. అలాగే చాలా మంది వివాహం కావట్లేదు, సంతానం అవ్వట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి కోసము కూడా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం, ఆరోగ్యం బాలేని వారికి, పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం, పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం, అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము, అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లా. ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. అమ్మ పర్లేదు, నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసే దానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.